దేవా నిన్ను విడువనయ్యా అని ఆయన కాలు పట్టుకున్నంత వరకు ఆయన వదిలేది ఉండదు. నేను మీ తల్లిని విడిచిన పరిత్యాగ పత్రిక ఏదిరా అన్నాడు ఆయన యెషయా గ్రంథంలో. నా అప్పుల వాళ్ళు ఎవరికి నేను నమ్మేశాను రా, నేను వదిలేనా నేను అసలు? విడాకుల పత్రం ఏది వదిలినట్టుగా అన్నాడు దేవుడు. చూపించు, ఎక్కడ వదిలే నేను? ఎప్పుడన్నా అలా కొంతమంది కే కోర్టులోని ఏమండి నేను నిన్ను వదిలేస్తాను అన్నాడండి మా మా ఆయన నన్ను చాలాసార్లు అన్నాడండి నేను వదిలేస్తానని అంటారు కొంతమంది స్త్రీలు. జడ్జి మేడం అడుగుతుంది, ఏమయ్యా అలాగ అన్నామంటే, మేడం ఎప్పుడన్నా నన్ను చెప్పమనండి అంటాడు. ఎప్పుడన్నా చెప్పండి అలాగా. అవన్నీ బుర్రలో కల్పించుకుని నేను ఆవిడని వదిలిపెట్టండి, వదలనండి, వచ్చేయమని చెప్తున్నాను కదా. రాదింటికి, అమ్మాళ్ళ ఇంటి దగ్గర ఉండిపోయి అక్కడే ఎడుతుంటుంది, రాదింటికి. సర్లేమ్మా అప్పుడు ఏదో అన్నాడు ఇప్పుడు వెళ్ళిపో అంటా నేను వెళ్ళను అంటాను. ఇక మీదట అలా అనడానికి వీలు లేదంటే నేను అనలేదండి బాబు అలాగ, నేను ఎప్పుడు అన్నాను. దేవుడిది కూడా ఇదే కేసు. నన్ను వదిలేసావు నన్ను వదిలేసావు అంటే నేను ఎక్కడ వదిలేను రా బాబు. వదిలేసినట్లుగా అనిపించినా ఆయన నువ్వు వదలకూడదు, అది ప్రేమ అంటే. హల్లెలూయా. నా దేవా నా దేవా నన్నెందుకు విడనాడితివి. విడనాడితివి అంటే అర్థం ఏంటి? వదిలేశాడు అని అర్థం. ఎవరు? దావీదు ప్రార్థన అదే ప్రవచనమైంది. యేసయ్య శిలువలో చేసిన ప్రార్థన అయింది. ఆయన నిజంగానే వదిలేశాడు. మన రక్షకుడైన యేసయ్య చేయి తండ్రి అయిన దేవుడు నిజంగా వదిలేశాడు. దావీదును వదలలేదు. దావీదును వదిలితే బతికుండేవాడేంటి? కానీ దావీదు ఎందుకు ఆ ప్రార్థన చేశాడు అంటే వదిలేశాడని డిసైడ్ అయిపోయాడు. దేవుడు నన్ను వదిలేశాడు. సేవకులు చాలామంది తమ జీవితాలు అలా కంక్లూజ్కి వచ్చేస్తారు. దేవుడికి నన్ను వదిలేశాడండి, నేను ఆయనకు అక్కర్లేదు, వదిలేశాడు అని. వదిలేశాడు అని చెప్పిన ఆయన ముందేమన్నాడు? నా దేవా నా దేవా నన్ను ఎందుకు విడనాడితివి. విడిచేసిన తర్వాత నీ దేవుడు ఎందుకయ్యాడు? విడిచేసినా అతడు ఏమని అంటున్నాడు? నా దేవుడే ఆయన. ఆయన వదిలేసి వదిలేశాడు కానీ నేను మాత్రం నా దేవా అని పిలుస్తాను. యాక్చువల్గా వదలలేదు, వదలలేదు. దేవుడు ఎప్పుడు నిన్ను విడువను ఎన్నడూ ఎడబాయను.
దేవుని దేవుడు నిన్ను ఎందుకు వదిలేస్తాడు? తన రక్తం ఇచ్చి నిన్ను ఆయన సమ- నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళినప్పుడు గుర్తుపెట్టుకో, మొండిగా ఆయన కాళ్ళు పట్టుకో. ఏమంటే నువ్వు నా దేవుడివి, నన్ను వదిలినట్లు అనిపిస్తుంది కానీ నన్ను నువ్వు వదిలేవాడు కావు. నేను ఎన్నోసార్లు నా లైఫ్లో అనుకున్నా. అలా అనుకున్నప్పుడు సాతాను బలంగా శోధించేవాడు. వదిలేశాడు దేవుడు, మరి పార్టీ మార్చుకో అని. నేను పార్టీ మార్చుకుంటాను కానీ ఏ పార్టీలోకి వెళ్ళాలి చెప్పాను. ఆయనంత మంచోడు, జ్ఞానము కలిగిన వాడు, సృష్టికర్త, పరిశుద్ధుడు, చరిత్రలో ఎవరైనా ఉన్నారా చెప్పు అంటే సైతాన్ గాడు కూడా నోరు ముయ్యాలన్నమాట. సరే ఆయన వదిలేశాడు, నువ్వు ఎవరి దగ్గరికి వెళ్తావు, ఏ దేవత దగ్గరికి, ఏ శక్తి దగ్గరికి వెళ్తావు అంటే ఎవరున్నారు ఆయనతో సమానం ఎవరున్నారు చెప్పండి? అసమానుడైన దేవుడు ఆయన. ఆయన్ని వదిలేయడం ఏంటి? ఆయన నన్ను వదిలేసినట్టుగా అనిపించాను, నేను ఆయన్ను వదలను. యాక్చువల్గా ఆయన మనల్ని విడవలేదు.